Lords వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన మూడో టెస్టులో 22 పరుగుల తేడాతో టీమిండియా పరాజయం పాలైంది. 193 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ ఆఖరి వరకు పోరాడి ఓటమి పాలైంది. లక్ష్య ఛేదనలో 170 పరుగులకు టీమిండియా ఆల్అవుట్ అయింది. స్టార్ ఆల్రౌండర్ Ravindra Jadeja 181 బంతుల్లో 61 వీరోచిత పోరాటం చేశాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
టాప్ ఆర్డర్ విఫలం కావడంతో భారత్ లక్ష్యాన్ని ఛేదించలేకపోయింది. Shubman Gill 6, యశస్వి జైస్వాల్ 0, కరుణ్ నాయర్ 14 తీవ్ర నిరాశపరిచారు. ఇంగ్లాండ్ బౌలర్లలో Jofra Archer, captain Ben Stokes తలా 3 వికెట్లు పడగొట్టి గిల్ సేన పతనాన్ని శాసించారు. వీరిద్దరితో పాటు కార్స్ 2, బషీర్ ఓక్స్ తలా వికెట్ సాధించారు. ఈ హార్ట్ బ్రేకింగ్ ఓటంపై మ్యాచ్ అనంతరం టీమిండియా కెప్టెన్ Shubman Gill స్పందించాడు. ఆఖరి వరకు పోరాడిన తమ ఆటగాళ్లను గిల్ అభినందించాడు. ఈ మ్యాచ్లో ఆడినా చాలా గర్వంగా ఉంది. మేము గెలుపు కోసం చివరి సీజన్ చివరి వికెట్ వరకు ప్రయత్నించాము. కానీ దురదృష్టవశాత్తు మేము లక్ష్యాన్ని ఛేదించలేకపోయాము. అయితే చేతిలో చాలా వికెట్లు ఉండడంతో టార్గెట్ను ఈజీగా చేజ్ చేస్తామని భావించాను. కానీ ఇంగ్లాండ్ బౌలర్లు మాత్రం మాపై పై చెయ్యి సాధిస్తూ వచ్చారు. దీంతో టాప్ ఆర్డర్లో 50 పరుగుల భాగస్వామ్యాలు 1-2 వచ్చి ఉంటే బాగుండేది అనుకున్నాము. కానీ మేము అలా చేయలేకపోవడంతోనే ఓటమి చావు చూశాము. వారు మాకంటే బాగా ఆడారు. అయితే జడేజా క్రీజులో ఉండడంతో మేము గెలుస్తామన్న నమ్మకం నాకు ఉండేది. అతడికి చాలా అనుభవం ఉంది. అందుకే అతడికి డ్రెస్సింగ్ రూమ్ నుంచి ఎటువంటి సందేశం ఇవ్వలేదు. టైలెండర్లతో కలిసి అతడు అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. మా టైలెండర్లు Bumrah, సిరాజ్ సైతం అతడికి సహకరించారు. కానీ ఆఖరికి మ్యాచ్ను ఫినిష్ చేయలేకపోయాము. తొలి ఇన్నింగ్స్ లో పంత్ రన్అట్ ఆటను మలుపు తిప్పింది. ఒకానొక సమయంలో మొదటి ఇన్నింగ్స్లో మాకు 50 నుంచి 60 పరుగుల ఆధిక్యం లభిస్తుందని మేము అనుకున్నాము. కానీ పంత్ అవుట్ కావడంతో అంతా తారుమారైంది. ఈ పిచ్లో 150-200 పరుగుల లక్ష్యాన్ని ఛేదించడం అంత సులభం కాదని మాకు తెలుసు. అందుకే మొదటి ఇన్నింగ్స్లో ఆధిక్యం పొందాలని భావించాము. కానీ మేము అనుకున్నది జరగలేదు. పరిస్థితులు చాలా త్వరగా మారిపోయాయి. నాలుగో రోజు ఆటలో చివరి సెషన్లో మేము కొంచెం మెరుగ్గా ఆడి వికెట్లు కోల్పోకపోయింటే పరిస్థితి మరో విధంగా ఉండేది. చివరి రోజు ఆటలో ఇంగ్లాండ్ సరైన ప్రణాళికలతో బరిలోకి దిగింది. చివరి రోజు మాకు ఒక 50 పరుగుల భాగస్వామ్యం వచ్చి ఉన్న గెలిచే వాళ్ళం. మిగిలిన మ్యాచ్లలో మా తప్పిదాలను సరిదిద్దుకుంటాము. నాలుగో టెస్టుకు Bumrah అందుబాటుపై త్వరలోనే అప్డేట్ ఇస్తామని గిల్ పోస్ట్ మ్యాచ్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో పేర్కొన్నాడు.